మనుషుల్లో రెండు రకాలు, men of action, men of contemplation. అంటే వాళ్ళు అనుకున్నది కార్యరూపంలో పెట్టేవాళ్ళు కొందరైతే, ఆలోచించుకుంటూ ఆలోచనల చుట్టూ తిరుగుతూ ఆలోచనలోనే మునిగిపోతూ జీవితం గడిపేసేవాళ్ళు మరికొందరు. ఈ మెన్ ఆఫ్ యాక్షన్ వాళ్ళకున్న జీవిత కాలంలో వాళ్ళు అనుకునేవని చేసే శక్తి వాళ్ళకు ఉంటుంది, చేశాకే నిద్రపోతారు. ఈ మెన్ ఆఫ్ కాంటెంప్లేషన్ అనుకుంటారు కానీ యాక్షన్లోకి దిగరు, రకరకాలుగా ఆగిపోతారు అక్కడే. ఈ మెన్ ఆఫ్ యాక్షన్లో కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. అబ్దుల్ కలాం ఉన్నారు, ఆయన అనుకున్న లైఫ్ అనుకున్నట్టు లీడ్ చేశారు. నరేంద్ర మోడీ ఉన్నారు, ఆయన కూడా ఏమి కాంటెంప్లేట్ చేస్తారో తెలియదు కానీ ప్రతిరోజు ఏదో ఒక పని నిమగ్నమయ్యే ఉంటారు. ప్రపంచంలో గొప్ప వాళ్ళైన చాలామంది they are men of action, not men of contemplation. Say Mother Teresa, ఆమె చేసిన ఏ పనులైనా సరే పూర్తి స్థాయిలో నిమగ్నమై చేస్తుంది. అదేవిధంగా మహాత్మా గాంధీ ఫ్రీడమ్ స్ట్రగుల్లో ప్రతిరోజు ఒక పనిలో ఉన్నారు. అలానే బిఆర్ అంబేద్కర్. అంతెందుకు మన సమకాలీకులు అంటే చూడండి, బెజవాడ విల్సన్, ఆయన సఫాయి కర్మచారి ఆందోళనను పెట్టి he is working, he is producing something for a progressive society. అలానే టిఎం కృష్ణ, ఈయన మ్యూజిక్ను దళిత వాడలకి, ఎల్జీబీటీ కమ్యూనిటీస్కి, కామన్ మ్యాన్కి తీసుకెళ్ళి ఎవ్రీడే ఏదో ఒక విధంగా తన వంతు కృషి ప్రోగ్రెసివ్ సొసైటీ కోసం చేస్తూ ఉన్నారు. ఇట్లా చాలామంది గొప్పవాళ్ళు they work hard, just ఒక చోట కూర్చుని అక్కడే ఆగిపోరు. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, తను ఏడెనిమిది డిగ్రీలు చేసేసి పొద్దాక పుస్తకాలు చదువుతూనే ఉంటారు. ఎన్ని పుస్తకాలు వల్లవేసినా అది అప్లికేషన్ లేకపోతే ఎగ్జామ్లో అదంతా వృధా అయిపోద్ది. ఏం చేయాలి అంటే ప్రతిరోజు ఆలోచిస్తూ కూర్చోకుండా, ఏం చేయాలో ఆలోచించకుండా ఒక అడుగు ముందుకేయండి. ఖచ్చితంగా మనకు దారి కనపడుతుంది. మనం మొత్తం చూడక్కర్లేదు, కానీ ఒక అడుగు ముందుకేస్తే నెక్స్ట్ స్టెప్ ఎలా వేయాలో ముందు తెలుస్తుంది. కానీ అక్కడే నిలిచిపోయి ఆలోచించుకుంటూ నిలబడితే మనకు ముందుకెళ్ళే అవకాశమే ఉండదు.